మీరు ఎప్పుడైనా ఆలోచించారా అసలు గాల్లో పేలే షాట్స్ ఎలా పనిచేస్తాయో? అసలు అవి వివిధ రంగుల్లో, నిర్దిష్ట హైట్ లో, విచిత్రమైన ఆకారాల్లో ఎలా పేలుతాయో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? దీని వెనుకున్న సైన్స్ గురించి మనం ఈరోజు తెలుసుకుందాం. ఈ షాట్ రెండు దశల్లో పనిచేస్తుంది. ఒకటి ప్రయోగించడం, ఇంకోటి పేలడం. మొదట ఈ షాట్స్ అన్నిటిని ఒక మోటార్ లేదా ఒక గొట్టంలో పెడతారు. దాని కింద లిఫ్ట్ చార్జ్ అని పిలిచే ఒక గన్ పౌడర్ ఉంటుంది. దాన్ని వెలిగించగానే పెద్ద మొత్తంలో వేడి పీడనం జరిగి బాణసంచి గాల్లోకి ఎగురుతుంది. దాని లోపల ఉన్న మరొక టైం ఫ్యూజర్ అంటే ఒక కెమికల్ దారం. ఈ దారం హైట్ బట్టి ఎంత హైట్ లో ఈ షాట్ పేలాలని నిర్ణయిస్తుంది. రెండో దశ పేలడం. ఎప్పుడైతే టైమర్ ఫ్యూజ్ మనడం పూర్తి కాగానే లోపల ఉన్న బస్టర్ చార్జ్ ను పేలుస్తుంది. ఈ పేలడంతో షాట్ లో ఉన్న చిన్న చిన్న స్టార్స్ అన్ని దిక్కులా చెల్లచెదురై ఒక బ్యూటిఫుల్ షేప్ వస్తుంది. ఈ స్టార్ అనేదే మెయిన్ పార్ట్. ఈ షాట్ ఏ రంగులో పేలాలి, ఏ షేప్ లో పేలాలని డిసైడ్ చేస్తుంది. పైరోటెక్నీషియన్స్ ఈ స్టార్స్ ని ఏ షేప్ లో క్రియేట్ చేస్తే ఆ షేప్ లో అవి పేలుతాయి. ఈ రంగులు రావడానికి కారణం ఈ స్టార్ లో వాడే మెటల్ సాల్ట్స్. ఉదాహరణకు రెడ్ కోసం స్ట్రాంటియం, ఆరెంజ్ కోసం కాల్షియం, ఎల్లో కోసం సోడియం, గ్రీన్ కోసం బేరియం, బ్లూ కోసం కాపర్, వైట్ సిల్వర్ కోసం మెగ్నీషియం, అల్యూమినియం, టైటానియం వంటి వాడతారు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం video like, share, subscribe. Thank you.